ఈ నెల 29వ తేదీ అన్నమయ్య జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నాను జయప్రదం చేయండి. ఆంధ్రప్రదేశ్ భవన నిర్మాణ కార్మిక సంఘం అన్నమయ్య జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్ సలీం బాషా, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ బి వేణుగోపాల్ రెడ్డి భవన నిర్మాణ కార్మికులతో కలిసి పీటీఎం రోడ్డు నందు బిల్డింగ్ కార్మికుల సెంటర్ దగ్గర కరపత్రం విడుదల చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్ సలీం బాషా, బి వేణుగోపాల్ రెడ్డి, ఐటీయూసీ బి కొత్తకోట మండలం అధ్యక్షులు తంబయ్య శెట్టి మాట్లాడుతూ, ఏఐటీయూసీ అనుబంధ సంఘం AP Building Construction Workers Union ఆధ్వర్యంలో ఈ నెల 29న జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ధర్నా నిర్వహిస్తున్నామని తెలియజేశారు.
ఈరోజు అన్నమయ్య జిల్లా తంబాలపల్లి నియోజకవర్గం బి కొత్తకోట పట్టణంలో భవన నిర్మాణ కార్మికుల సమస్యలపైన 29వ తేదీ చలో కలెక్టరేట్ ధర్నా రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి భవన నిర్మాణ కార్మికులందరూ పెద్ద ఎత్తున మన సమస్యలపైన, మన సమస్యల కోసం మనం పోరాడేదానికి 29వ తేదీ రాయచోటిలో కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నాకి అందరూ విచ్చేయాలని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికుల పట్ల మన సెస్ దుడ్లు, అలాగే లేబర్ కార్డులు పెండింగు, అలాగే మనకు ఉన్నటువంటి క్లైములు దాదాపు 40,000 క్లైములను జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు నుంచి క్లైములు నిలిపేసి, ఈ క్లైములను కూడా మన భవన నిర్మాణ కార్మికుల పిల్లల పెళ్లిళ్ళకు కానీ, అలాగే కానుపులకు కానీ, అలాగే ఏమైనా యాక్సిడెంట్ అయినటువంటి క్లైములు అన్ని పెండింగ్లో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 40 లక్షల క్లైములు పెండింగ్లో ఉన్నాయి. తక్షణమే ఈ క్లైములను, అలాగే దాదాపు బోర్డు నుంచి మీ ఖజానాకి తరలించిన 1600 కోట్ల రూపాయలు భవన నిర్మాణ కార్మికుల దుడ్లను మీరు మళ్లించుకొని మీ మీ నవరత్నాల కోసం మీరు వాడుకుంటున్నారు. భవన నిర్మాణ కార్మికులు ఏం చేశారని మీకు ఆ రోజు నేను ఉన్నా, నేను వస్తా, నేను ఇస్తా అని చెప్పారు. వచ్చి మీరు ఏం చేశారు? భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి 1600 కోట్లు మింగేసి మా భవన నిర్మాణ కార్మికుల పొట్టలు కొట్టారు. ఇదేనా నేనున్నా, నేను వస్తా, నేను తెస్తా అని చెప్పింది మీరు? ఇప్పటికైనా మేలుకొని 29వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కార్యాలయ వద్ద 29వ తేదీ కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నాకి భవన నిర్మాణ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొంటారు. అప్పటికైనా మీరు మేలుకొని మా వాడుకున్నటువంటి దుడ్లు మా భవన నిర్మాణ కార్మిక బోర్డులో జమ చేసి పెండింగ్లో ఉన్న క్లెయిములను వెంటనే మీరు విడుదల చేయాలని మేము మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని భవన నిర్మాణ కార్మికుల తరఫున డిమాండ్ చేస్తున్నాం.